నమస్తే, నేను మీ దాక్షాయణి, SR news channel. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో
మున్సిపాలిటీ పరిధిలో ఘరానా మోసం వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళ్తే, తాడేపల్లిగూడెం నియోజకవర్గం తాడేపల్లిగూడెం మున్సిపాలిటీ పరిధిలోని మెప్మాలో అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. మెప్మా పొదుపు సంఘాల నిధులు పక్కదారి పట్టాయి. ఈ నిధులను సుమారు 1 కోటి రూపాయల వరకు ప్రజాప్రతినిధి జేబులోకి వెళ్లాయని తెలుగుదేశం ప్రజాప్రతినిధులు బలంగా ఆరోపిస్తున్నారు. పక్కదారి పట్టించిన ఈ నిధులపై విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ దగ్గర వెళ్లి ప్రజలు మొరపెట్టుకోవడంతో తక్షణమే స్పందించి ఈ ఘటనపై విచారణ జరిపించి దోషులను కఠినంగా శిక్షిస్తామని హామీ ఇచ్చినట్లు విశ్వసనీయ సమాచారం అందుతుంది.